ఒకసారి ఒక చమురు వ్యాపారికి ఒక కసాయి వాడికి చాలా పెద్ద గొడవ అయిపోయింది. విషయానికి తేలక ఇద్దరు బీర్బల్ దగ్గరకు వెళ్లారు. తగువు తీర్చమని బీర్బల్ని అడిగారు. అసలు గొడవ ఏమిటి అని బీర్బల్ అడిగాడు. అప్పుడు కసాయి వాడు ఇలా చెప్పాడు. నేను మాంసం అమ్ముకుంటుంటే ఈ చమురు వ్యాపారి నా దుకాణానికి వచ్చి చమురు పోస్తానన్నాడు. పాత్ర తీసుకు రావడానికి నేను లోపలికి వెళ్ళినప్పుడు ఇతను నా నాణాల సంచి తీసుకుని అది తనదే అని గొడవ చేస్తున్నాడు. నా డబ్బు సంచి నాకు ఇప్పించండి. వెంటనే ఆ చమురు వ్యాపారి, లేదు, అతను చెప్పేవన్నీ అబద్ధాలు. ఆ సంచి నాదే. నేను నాణాలు సంచిలోంచి తీసి లెక్క పెడుతున్నాను. అది చూసి ఇతను దురాశతో నా సంచి కాచేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. న్యాయం చెప్పండి అన్నాడు. బీర్బల్ ఎన్నిసార్లు అడిగినా వాళ్ళిద్దరూ చెప్పిన మాటే మళ్ళీ మళ్ళీ అదే మాట చెప్పసాగారు. ఈ గమ్మత్తైన సమస్యకి బీర్బల్ ఒక యుక్తిని ఆలోచించాడు. ఒక పెద్ద పాత్రలో నీళ్లు తెప్పించాడు. ఆ నీళ్లల్లోకి సంచిలో నాణాలు వేశాడు. వెంటనే ఆ పాత్రలో నీళ్లపైన పలచగా నూనె తేలింది. ఆ తెట్టు చూసిన వెంటనే ఆ సంచి చమురు వ్యాపారిదని అందరూ గ్రహించారు. బీర్బల్ సంచిలో మళ్లీ నాణాలు నింపి చమురు వ్యాపారికి ఇచ్చేశాడు. ఆ కసాయిని కఠినంగా శిక్షించాడు.